ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్ళొచ్చాం డ్యూటీకి. నైట్ పూట అనమాట. చూడండి డ్యూటీ.
Hi friends, welcome to my channel Sanjay Komaram. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, నైట్ అనేది డ్యూటీకి వెళ్ళామాట. నైట్ పూట జవాన్ అంటూ రాత్రి అన్నా పగలన్నా డ్యూటీ చేయాల్సిందే, తప్పదు. దేశం కోసం సేవ చేయాల్సిందే, అది మా రూలు. కనుక నైట్ పూట వెళ్ళామాట. చూడండి, అంత సింహ చీకటిలో వెళ్తున్నాం. అసలుకి ముందు ఎవరున్నారో తెలియదు. అంత చీకట్లో కూడా ధైర్యంతో వెళ్తాం, ఎందుకంటే మా ధైర్యమే మాకు ముందుంటుంది. కనుక మీరు చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా వెళ్తామంట. చూడండి ఎలా వెళ్తున్నాము అందరం ఒక బ్యాచ్ బ్యాచ్కి వెళ్తున్నాం నైట్ పూట. అందరం సింహ చీకటి. టైం వచ్చేసి అప్పుడు ఒకటిన్నర అవుతుంది టైం. అంత నైట్ కూడా వెళ్తున్నాం. రేపు తెల్లారితే ఈద్ అనమాట. మన ముస్లిం సోదరులు అందరూ ఈద్ జరుపుకుంటారు. కనుక ఆ నైట్ పూట ఎటువంటి గొడవలు రాకుండా ఉండడం కోసం అనేసి అందరం బస్సులో ఇంకా వెళ్తున్నాం. చూడండి, అందరం బస్సులో కూర్చొని ఈ విధంగా వెళ్తున్నాము. అందుకే మీకు చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉంటుంది మా డ్యూటీ పరిస్థితి. జవాన్ ఎలా ఉంటారో, జవాన్ ఎప్పుడు కంటికి నిద్ర అంటుండదు, డ్యూటీ చేయాల్సిందే. చూడండి ముస్లిం సోదరులు చూడండి ఎలా లైటింగ్ పెట్టుకున్నారు. ప్రతి ఒక్క ఇంటికి ఒక లైటింగ్ పెట్టుకున్నారు చాలా చక్కగా. ఇంకో ఇలా వెళ్తున్నాం అందరు కలిసి కలిసి కలిసిమెలిసి ఉంటాం మేము ఎప్పుడైనా. మీరు కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా. జై జవాన్, జై కిసాన్, వందే భారత్.